Vaishnavi foods, Vaishnavi dairy, Vaishnavi milk products dairy. ఒక ట్యాంకర్ ఒక ట్యాంకర్ వైష్ణవి డైరీ నుంచి బయలుదేరింది. ఎడకు పోవాలి? అది తిరుమలకు పోవాలి. A P twenty six T C four double seven nine truck number. Vaishnavi dairy నుంచి A P four double seven nine అనే ట్రక్ నంబరు వైష్ణవి డైరీ వచ్చి తిరుమల నుంచి I think పది పది పన్నెండు కాళహస్తి తిరుమల మధ్యలో ఉంటుంది. అక్కడి నుంచి ఆ నెయ్యి బాగా నెయ్యి ట్యాంకర్ అంతా నెయ్యి నింపుకొని బయలుదేరింది. ఎప్పుడు బయలుదేరింది? Way bill number way bill number one five one double eight nine four zero six seven zero seven. ఈ వేబిల్ నంబర్తో ఈ వేబిల్ నంబర్తో రెండు ఏడు రెండు వేల అంటే జులైలో జులై సెకండ్ ఆరు గంటలకి వైష్ణవి డైరీ నుంచి గీ నింపుకొని ఈ ట్రక్కు బయలుదేరింది. ఎక్కడికి బయలుదేరింది? ఎక్కడికి బయలుదేరింది అనే విషయానికి వస్తే డిండిగల్కి బయలుదేరింది. తిరుమలకి వెళ్ళాల్సిన ట్రక్కు గూగుల్ మ్యాప్స్ వల్ల తప్పుదనం అయ్యి, గూగుల్ మ్యాప్స్ పాపం డ్రైవర్ గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని దారి తెలియకుండా యాభై కిలోమీటర్లలో ఉండే యాభై కిలోమీటర్లలో ఉండే ఆ గోవిందుడి దగ్గరికి వెళ్లాల్సింది పాపం గూగుల్ మ్యాప్స్ తప్పు చూపించి నేరుగా ఆ కృష్ణగిరి సేలం నుంచి డిండిగల్కి వెళ్ళింది. ఐదు వందల ఆరు కిలోమీటర్లు. వైష్ణవి డైరీ నుంచి దిండిగల్కి ఐదు వందల ఎనిమిది కిలోమీటర్లు. సరే, దిండిగల్ ఏఆర్ ఫుడ్స్కి చేరింది ట్రక్కు. మళ్ళీ ఏఆర్ ఫుడ్స్ నుంచి అదే రోజు ఏఆర్ ఫుడ్స్ దిండిగల్ నుంచి అదే రోజు మళ్ళీ A P twenty six T C four double seven nine truck number, waybill number five double one six seven three double four six three zero six waybill నంబర్తో నాలుగో తేదీ జూలై నాలుగో తేదీ మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకి మళ్ళీ ఏఆర్ ఫుడ్స్ నుంచి బయలుదేరింది. యాడికి వచ్చింది? తిరుమలకి వచ్చేసింది. రెండు వేబిల్స్ వైష్ణవి డైరీ ఫుడ్స్ నుంచి బయలుదేరిన గీ ట్రక్కు, నెయ్యి ట్రక్కు డిండిగల్లుకు వెళ్ళి డిండిగల్లులో మళ్ళీ వేరే వేబిల్ వేయించుకొని మళ్ళీ ఏఆర్ ఫుడ్స్ పేరుతో మళ్ళీ అదే తిరుమలకి వస్తుంది. అంటే వెయ్యి కిలోమీటర్లు. యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉన్న తిరుమలకి వెళ్లాల్సిన ట్రక్కు తిరుపతి నుంచి డిండిగల్లుకు వెళ్ళి డిండిగల్ నుంచి మళ్ళీ తిరుమలకి వస్తుంది. ఈరోజు మేము అడుగుతున్నాం ఈరోజు మేము అడుగుతున్నాం అంటే ఏఆర్ ఫుడ్స్ అనే ఏఆర్ ఫుడ్స్ అనే కంపెనీ ఏది నెయ్యి సరఫరా చేస్తుందో, ఏ కంపెనీ నెయ్యి సరఫరా చేస్తుందో వాళ్ళకి సప్లయర్లు వైష్ణవి, వాళ్ళకి సప్లయర్లు వైష్ణవి. అదేవిధంగా ఇంకా ఎన్నెన్నో ఇటువంటివి జరిగినాయి అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈ ఒక్కటి నాకు దొరికింది, నేను తీసా, వేబిల్ల నెంబర్తో తీసా, టైమింగ్లతో చెప్తున్నాం. అంటే ఏఆర్ ఫుడ్స్కి ఈ నెయ్యి సరఫరా చేసే కెపాసిటీ ఏఆర్ ఫుడ్స్కి లేదనే విషయం మీరు అందరూ గమనించాలి. దానికనే ఊర్లో ఉండే డైరీల దగ్గర నుంచి అన్నిటి దగ్గర నుంచి వేబిల్లులు పెట్టుకొని నెయ్యి సరఫరా చేశారు.